I T ఫీల్డ్లో రాత్రి పగలు ప్రాజెక్ట్ వర్క్స్ మార్చి మార్చి చూసుకోవడమే ఒక పెద్ద స్ట్రెస్. నేను ఎంత కష్టపడ్డా కూడా నా వల్ల ఎక్కువ సేవింగ్స్ చేయడానికి వీలు కాలేదు. నా నిద్రను పోగొట్టుకొని, సంతోషాన్ని పోగొట్టుకొని నేనేం సాధించాను? నాకు నచ్చిన వస్తువును కూడా కొనలేకపోయాను. నాకు నచ్చిన వస్తువు నేను చూడగలను కానీ కొనలేను. దానికి కావలసినంత డబ్బు నా దగ్గర ఉండదు. దానికి తగిన సేవింగ్స్ నా దగ్గర ఉండవు. నా దగ్గర ఉన్నదంతా డిప్రెషన్, నమ్మకం లేకుండా నా జీవితంలో నేను తర్వాత ఏం చేయగలనో తెలియకుండా ఇన్ని రోజులు ఉన్నాను. నేను ఈ డిప్రెషన్ బాధలో ఉన్నప్పుడు ఎటువంటి నమ్మకాన్ని ఎవరిపైనా కానీ, అంతెందుకు నా మీద నాకే నమ్మకం లేకుండా పోయింది. అలాంటప్పుడే నాకు పూర్తిగా దేవుడి మీద నమ్మకం వచ్చింది. ఆ సమయంలోనే నాకు ఈ శివ ఆరాధన కిట్ గురించి తెలిసింది. ఈ కిట్ ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందో ఫస్ట్ గేర్లో ఉన్న నా లైఫ్ ఫిఫ్త్ గేర్కి వెళ్ళడం ప్రారంభించింది. ఆ మహాశివుని దయ వల్ల నా వర్క్లో పూర్తిగా ఫోకస్ చేయగలుగుతున్నాను. చాలా చాలా జాబ్ ఆపర్చునిటీస్ నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఇప్పుడు ఎలాంటి స్ట్రెస్, బాధ లేకుండా ఉన్నాను. నాలో ఏదో కొత్త దైవశక్తి దాగి ఉన్నట్లు ఉంది. ఇప్పుడు నేను చేతి నిండా సంపాదిస్తున్నాను. నాకు నచ్చిన వస్తువు కొనగలుగుతున్నాను. నేను అందరి ముందు ఇప్పుడే తలెత్తి తిరుగుతున్నాను. ఈ శివ ఆరాధన కిట్కు నేను ఎప్పటికీ థ్యాంక్ఫుల్గా ఉంటాను. ఇప్పుడున్న కాలంలో ఒక్కొక్క కుటుంబం రోజుకి ఒక కష్టానికి గురవుతుంది. మన సముదాయంలో ఒక సమస్య ఉంది, అదే ఆర్థిక అవసరాల ఒత్తిడి. ఏమిటంటే మనం ఎటువంటి చింత లేకుండా జీవించాలన్నా ఒక స్థాయి అవసరం. అటువంటి స్థాయి లేకపోవడం వల్ల ఈ సముదాయం చూసే చూపు చాలా బాధాకరంగా ఉంటుంది. మనల్ని రాత్రిలో సుఖంగా నిద్ర లేకుండా చేస్తుంది. ఆ స్థాయిని చేరడానికి మనం చేసే ప్రయాణం చూసారా, అది ఆగను కూడా ఆగదు. అలాంటి ప్రయాణం చేయడం వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? మనం ఎవరి కోసం కష్టపడుతున్నామో ఒక ఘట్టంలో వాళ్ళనే పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇలాగే డబ్బు కోసం, వ్యాపారం కోసం, ఆరోగ్యం కోసం, స్థాయి కోసం ఇలాగే మనం కష్టపడడం వల్ల చివరికి మనం ఏమవుతాం? ఇలాగే మునిగిపోయి నాశనం అయిపోతాం. నేను మీ దగ్గర ఒకటే అడుగుతున్నా, దైవశక్తి దేవుని అనుగ్రహం లేకుండా మన వల్ల జీవితాన్ని కొనసాగించగలమా? ఈ జీవిత పోరాటంలో మనం గెలవాలంటే ఈ శివ ఆరాధన కిట్ అన్నిటిని సాధ్యపరుస్తుంది. అందుకనే మీ దగ్గర దయతో అడుగుతున్నా, ఈ శివ ఆరాధన కిట్ను తీసుకొని మీరు ఉపయోగించండి. ఆ మహాశివుని దయ మీ దగ్గర ఉండడం వల్ల కష్టాలు, బాధలు అన్నీ తీరిపోతాయి. ఆ శివుని దగ్గర ఎల్లప్పుడూ మర్చిపోకుండా ఈ శివ ఆరాధన కిట్ని ఉంచి ప్రార్థన చేశారంటే మీకు దైవశక్తి పెరిగి కష్టాల నుంచి బయటపడతారు. అవసరాలు, ఆశలు ప్రతి ఒక్కటి ఆ మహాశివుని దయ వల్ల తీరుతాయి.
నిరంతర సమస్యలు మీ జీవితాన్ని కష్టానికి గురిచేస్తున్నాయా? తన భక్తుడైన మార్కండేయునికి ఒక సమస్య అనగా తన త్రిశూలంతో కూడి యముడినే ఓడించి మార్కండేయుడికి మృత్యుంజయ వరాన్ని ఇచ్చినవాడు అంతటి కీర్తి చెందిన ఆ మహాశివుడు. ఆయన పూర్తి దయ కలిగినదే ఈ మహాశివ ఆరాధన కిట్.
ఇటువంటి చాలా మహిమ గల స్వర్ణ పదార్థాలను కలిగినదే ఈ శివ ఆరాధన కిట్. ఇది దుష్టశక్తులను, మంత్రవిద్యలను, చేతబడులను, అంతెందుకు కనుదృష్టి నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. ఇది మర్చిపోకుండా మీరు ఉపయోగించండి. ఇదే శివ ఆరాధన కిట్. అది మాత్రమే కాకుండా డబ్బు సమస్యను తీర్చి మనశ్శాంతిని ఇస్తుంది.
నిరంతర సమస్యలు మీ జీవితాన్ని కష్టానికి గురిచేస్తున్నాయా?
తన భక్తుడైన మార్కండేయునికి ఒక సమస్య అనగా తన త్రిశూలంతో కూడి యముడినే ఓడించి మార్కండేయుడికి మృత్యుంజయ వరాన్ని ఇచ్చినవాడు అంతటి కీర్తి చెందిన ఆ మహాశివుడు. ఆయన పూర్తి దయ కలిగినదే ఈ మహాశివ ఆరాధన కిట్. మీతో పాటు పవిత్రమైన శివుడు ఉండడానికి అన్ని సమస్యలు దాటి విజయం వైపు అడుగేస్తూ అన్ని ఐశ్వర్యాలతో కలిసి సంతోషంగా జీవిస్తారు. వెంటనే ఈ మహాశివుని దయని సొంతం చేసుకోవడానికి శివ ఆరాధనా కిట్ని ఆర్డర్ చేయండి.